Driving చేస్తున్నప్పుడు రోడ్డు ఎక్కుతాం మనము, డ్రైవింగ్ చేస్తాం, బైక్ కావచ్చు, కారు కావచ్చు, లారీ కావచ్చు, బస్సు కావచ్చు, ఏదైనా కావచ్చు, ఎనీ వెహికల్ చాలా నెగ్లెక్ట్గా drive చేస్తామండి. మరి ఎందుకో అర్థం కాదు కానీ నేను చాలా రోడ్ల మీద చూస్తుంటాము, నెగ్లెక్ట్గా పోతుంటారు. అది పొరపాటున ఎవరికైనా తగిలితే మీకే అపాయం జరగవచ్చు, ఎదుటివాడికి అపాయం జరగవచ్చు. మీరు సేఫ్గా ఉన్నంత మాత్రమే సేఫ్గా ఉన్నట్టు కాదండి. ఎదుటివాడికి అపాయం జరిగినప్పుడు వాళ్ళ ఫ్యామిలీకి జరిగే నష్టం మీరు పూడ్చలేరు, మీతో కాదు కూడా. ఎన్ని లక్షలు ఇచ్చినా కాదు, ఏమి ఇచ్చినా కాదు. మరి ఆ వాళ్ళ ఫ్యామిలీని నష్టపరిచే అధికారం మీకు ఎక్కడండి? మీ అలర్ట్లో మీరు ఉండాలి కదా, మీ జాగ్రత్తలో మీరు ఉండాలి కదా. ఆ పాపం మీకు తగలదా? తగులుతుంది కదా. ఒక్కసారి ఆలోచించాలి. మనము రాంగ్ సైడ్లో పోవడం కానీ ఇంకో రకంగా ఇంకో రకంగా ఓవర్ స్పీడు, ఓవర్టేక్ చాలా జాగ్రత్తగా వేయాలి. ఓవర్ స్పీడ్ కూడా పోకూడదు, అస్సలే పోకూడదు. ఎమర్జెన్సీ అయితే ఒక గంట ముందెళ్ళండి. ఒక గంట సమయం ముందు వెళ్తే స్లోగా వెళ్తే చేరుకుంటాం. ఒక పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు ఆలస్యంగా పోవడం వల్ల కొంపలు అంటుకపోవు. అక్కడ వీళ్ళను ఏదో ఒక క్రిమినల్ కేసు పెట్టి అరెస్ట్ చేసి లోపల జైలు లేరు. మరి అదొక్కసారి ఆలోచించాలి. మనము ఏ పని చేయాలన్నా కానీ క్షణాల మీద పని జరగదండి. ఎందుకు జరగదు అని అంటే మనకు ఏదానికైనా ఒక సమయం అవసరం ఉంటుంది. మరి మనం పుట్టాలంటే, జన్మనెత్తాలంటే కూడా తొమ్మిది నెలల నుంచి పది పది నెలలు వెయిట్ చేయాల్సిందే తల్లి గర్భంలో. మరి పుట్టిన తర్వాత మనము అంబాడాలి, దేకాలంటే కూడా ఒక కనీసం ఒక ఆరు నెలలు, ఎంత హెల్తీగా ఉన్న బేబీ అయినా సరే ఆరు నెలలు వెయిట్ చేయాల్సిందే, ఆగాల్సిందే. తదుపరి నడవాలంటే సంవత్సరం నుంచి రెండు సంవత్సరాల వరకు, మాట్లాడాలన్నా సంవత్సరం నుంచి రెండు సంవత్సరాల వరకు ఆగి తీరాల్సిందే. తర్వాత స్కూల్కి వెళ్ళాలంటే మూడు నుంచి ఐదేళ్ళు ఆగాల్సిందే. స్కూల్కి వెళ్ళిన తర్వాత మనకి ఓటు హక్కు రావాలంటే పద్దెనిమిది ఏళ్ళు పద్దెనిమిది సంవత్సరాలు ఆగాల్సిందే. మరి నీకు డిగ్రీ చదివి మంచిగా చదివితే డిగ్రీ పట్టా రావాలంటే ఇరవై ఒక సంవత్సరం ఆగాల్సిందే. పెళ్లి చేసుకోవాలంటే ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు, కొందరు ముప్పై సంవత్సరాలు కూడా చేసుకుంటున్నారు. వాళ్ళ ఇష్టం, అది పర్సనల్ జీవితాల్లో మనం పోం. కానీ ఒక పద్ధతి ఉంటుంది మనకి. మరి దేవుడు తలుసుకుంటే క్షణాల మీద ఆ మనకు అన్ని జరిగేటట్టు చూడకపోవునా? కాదు, ఒక లిమిట్ ఉంటుంది దేనికైనా కానీ. దేనికైనా ఒక లిమిట్ ఉంటుంది. ఏంది అని అంటే భగవంతుని దగ్గరికి ఒక ముగ్గురు పోయిరట. ఎవరు? కుక్క, మనిషి, గుడ్లగూబ, మూడు పోయినాయి అన్నట్టు. అయితే దానికి ఒక ఇరవై ఐదు సంవత్సరాలు, కుక్కకు ఒక ఇరవై ఐదు సంవత్సరాలు, మనిషికి యాభై సంవత్సరాలు అనుకుందాం. గుడ్లగూబ నాకు ఏజ్ తగ్గించండి సార్, నాకు ఒక పదివేలు సరి పది పది సంవత్సరాలు సరిపోతుంది అని అడిగిందట. సరే ఇస్తిని పో అన్నాడు దేవుడు. తదుపరి కుక్క పోయింది. సార్ నేను కూడా ఇది ఏంది కుక్క బతుకు, నాకు అవసరం లేదు, ఎందుకు ఇదంతా, నాకు వద్దు సార్, నాకు ఒక పదిహేను ఏళ్ళు తగ్గించండి, నాకు ఒక పదివేలు పది పది సంవత్సరాలు సరిపోతుంది దేవుడా, భగవంతుడా సరిపోతుంది, నేను ఈ బతకలే నీకు బాగా జీవితం, నన్ను గవిని కాడ కట్టేస్తారు, గేట్ కాడ కట్టేస్తారు, వాళ్ళకి తిండి పెడతారు పెట్టారు, నాకు కుక్క జీవితం వద్దు, నా కుక్క బతుకు అని చెప్పి అది కూడా పదిహేను సంవత్సరాలు తప్పించుకొని తక్కువ చేసుకొని వచ్చేసింది బయటకు. మనిషి వేయండు. మనిషి చాలా ఆశాజీవండి. ఏమయ్యా నీ ఏజ్ ఎంత కావాలా, మరి యాభై ఏళ్ళు సరిపోతుందా తగ్గుతుందా అంటే, ఏ నేను మస్తు అనుభవించేది ఉంది దేవుడా, నాకు ఇంకేమైనా పెంచు అన్నాడు. దేవుని టార్గెట్ ఏంది? వంద సంవత్సరాలలో ఈ మూడు స్టేజీలు దాటిపోవాలి. అంటే మనిషి మానవ జీవితం గడపాలి, కుక్క జీవితం గడపాలి, గుడ్లగూబ జీవితం గడపాలి. మరి ఈయనకున్నది యాభై ఏళ్ళే మనిషికి ఉన్న జీవితం. మరి ఈ ఎక్స్ట్రా అడిగింది కదా, ఎక్కడికి వెళ్ళి ఇవ్వాలి? కుక్క దానిలోకి వెళ్ళి పదిహేను ఏళ్ళు, గుడ్లగూబ దానిలోకి వెళ్ళి పదిహేను ఏళ్ళు, ముప్పై ఏళ్ళ ఏజు నీకు ఎక్కువ ఇస్తున్నా సరిపోతుందా అంటే చాలన్నాడు. ఎనభై ఏళ్ళ జీవితం ఇస్తున్నా వెళ్ళి పొమ్మన్నాడు. సంతోషంగా మనిషి మానవుడు బయటకు వచ్చేసిండు. ఇక వచ్చేసిన తర్వాత పరమాత్మ మనకి ఇచ్చింది తప్పదు కదా. మరి నలభై యాభై ఏళ్ళ దాకా బాగానే అంత సాఫీగా సాగుతుంది జీవితం అంతా సాగుతుంది. యాభై ఏళ్ళ తర్వాత ఈ పిల్లలను, కొడుకు పిల్లలు, కొడుకులకు పెళ్ళిళ్ళు అవుతాయి, పిల్లలు పుడతారు. ఆ పిల్లలను తీసుకుపోవడం, తీసుకురావడం, షాప్ పోవడము, రైతు బజారు పోవడం, కూరగాయలు తేవడము, నాన్న మేము ఊరికి పోతున్నాం కావాలుండు అంటే ఇంటి కావాలి ఉండడము, ఇంట్లో వస్తే ఇంటికి వస్తే మా వాళ్ళు లేడని చెప్పడము, ఇదంతా కుక్క జీవితం మనం అనుభవించాల్సిందే. కావాలి కాపలా, ఇది పదిహేను ఏళ్ళు ఆ రకమైన జీవితం గడుస్తుంది. రిమైనింగ్ అది అయిపోయిన తర్వాత గుడ్లగూబ జీవితం ఎట్లా ఉంటుంది అంటే, గుడ్లగూబ జీవితం శాత కాదు, ఊరుకో బుద్ధి కాదు, ఇక మంచం మీద పడుకోవాలి. నీళ్ళు అనగానే తెస్తున్నా ఉండు, ఇదేరా అనగానే తెస్తున్నా ఉండు, ఇక చేత కాదు, మూలుగుతాయి, ఏం మూలుగుతున్నా ఊకే మందులు వేసుకునే వేసుకుంటుంది, ఇట్లాంటివి వస్తాయి. మళ్ళీ ఏదైనా పని చేస్తే పిల్లలు అది ఎట్లా చేసినారా ఇది ఎట్లా చేసినా ఒర్రకు అడగకుకోరు, అడుగుతారు. వాళ్ళ జీవితము అనుభవించారు కాబట్టి అడుగుతారు. అడిగితే కూడా అది ఒరినట్టే. అంటే మన వయసుకు ఆ వయసుకు నువ్వు పట్టించుకోకుండా ఉండడమే బెటర్. మరి ఇట్లా మనకి రకరకాల స్టేజెస్లో మన జీవితం ఉన్నప్పుడు మరి నువ్వు సడన్గా వెళ్ళిపోతా, సడన్గా నేను ఏదో అవుతా, సడన్గా ఇదవుతా, నేను కోటీశ్వరుని అవుతా, లేకపోతే గాల్లో లేచిపోయి నేను ఫ్యాక్టరీలు ఉంటా, ప్యారడైజ్లు ఉంటా అంటే కుదరదు. డ్రైవింగ్ చేసేటప్పుడు హెల్మెట్ పెట్టుకోవాలి, సీ కార్ అయితే సీట్ బెల్ట్ పెట్టుకోవాలి. ఎందుకంటే మామూలు యాక్సిడెంట్లు అయినప్పుడు మనకు ప్రమాదము జరిగే అవకాశాలు చాలా తక్కువ. ప్రమాదం జరిగినా మనకు ఇంజూరీ అంటే మనకు డ్యామేజ్ అవ్వడం అనేది చాలా అరుదుగా ఉంటుంది. నీకు హెల్మెట్ లేకుంటే పౌడు పౌడే నీ హెడ్ డ్యామేజ్ అవుతుంది. ఆ హెడ్ డ్యామేజ్ అయితే హెడ్ అనేది ట్రాన్స్ఫార్మర్, ట్రాన్స్ఫార్మర్ ఆఫ్ చేస్తే కరెంట్ ఆఫ్ వచ్చినట్టే. మరి ఈ సీట్ బెల్ట్ పెట్టుకోవడం వల్ల సడన్ బ్రేక్ వేసినా, ఏదొచ్చినా బ్రేక్ వేసినా, పల్టీ కొట్టినా నీకు ఏదైనా గీతలు ఇంత అటో ఇటో గీరకపోయి బయట పడుతుంది తప్ప నీకు ప్రాణం పోయే పరిస్థితి రాదు. ఒకవేళ సీట్ బెల్ట్ పెట్టుకోకుంటే ఎగిరి అవతల వాడమా, గ్లాస్ మీద వాడమా, లేకపోతే ఇటు వాడమా అటు వాడమా, ఇది కట్ అవ్వడమా, ఏదో ఒకటి కట్ అయ్యి మళ్ళీ కొమ్మాలకి వెళ్ళిపోవడము, ఇక దానికి నానా అవస్థలు వాడము, నువ్వు వాడడము, నీ వెనక ఉన్న వాళ్ళు వాడడం, నీ ఫ్యామిలీ అంతా ఇక ఆగమాగం ఉంటుంది. ఒకవేళ హెల్మెట్ పెట్టుకోకపోయినా సీట్ బెల్ట్ పెట్టుకోకపోయినా ఓవర్టేక్ చేసినా చూసి ఆచితూచి చెయ్యాలి. నువ్వు పదిహేను నిమిషాలు పదిహేను సెకండ్లు ఆలస్యంగా పోయినంత మాత్రాన నీకేం జరగదండి. చూసుకొని చెయ్యాలి. ఎదుటివాడి స్పీడ్ ఎంత ఉంది, పక్కవాడి స్పీడ్ ఎంత ఉంది, వాళ్ళు ఎట్లా వస్తున్నారు, అక్కడ డివైడర్ ఉందా, కటింగ్ ఉందా లేదా అని అన్ని సజావుగా ఉన్నాయి అనుకుంటేనే ఓవర్టేక్ చెయ్యాలి. లేదు అని అంటే వాళ్ళ వెనకాల స్లోగా వెళ్ళండి, మీకు ప్రమాదాలు జరిగే అవకాశం చాలా తక్కువ. ఇంకొకటి, ఆ ఓవర్టేక్ చేసేటప్పుడు అసలు హారన్ కూడా కొట్టరండి కొందరు. హారన్ ఎందుకు కొట్టాలి అని అంటే, నేను వస్తున్నా, నేను అనేటోని వెనక ఒకళ్ళు ఉన్నా అని ముందటి వానికి తెలియాలి. తెలిసినప్పుడు వాడు పోయేవాడు ఆగుతాడా సైడ్ ఇస్తాడా అని తెలుస్తుంది. గుడ్డిగా వెళ్ళిపోతారు, ఇండికేటర్ ఎవరు వెయ్యరు. ఆ వెహికల్ వెనక పోతారు, ముందర పోయే వెహికల్ వెనక పోయి సడన్ గా కట్టు కట్టుకొని వెళ్ళిపోతే ముందటున్న వెహికల్ కు కొట్టి చాలా అదైన రోజులు కూడా ఉన్నాయి. మరి అది కూడా ఒకసారి ఆలోచించాలి. అదృష్టం మంచిగా ఉండి, ఆ నువ్వు నీ అదృష్టమో నీ పిల్లల అదృష్టమో నీ తల్లిదండ్రుల అదృష్టమో మంచిగా ఉండి నువ్వు సాఫీగా వెళ్ళిపోతే పర్వాలేదు. ఒకవేళ జరగందా జరగరాంది ఏదైనా జరిగితే దానికి ఎవరు బాధ్యత వహిస్తారు? నిన్ను ఆదుకునేటోడు ఎవడు? నీ ఫ్యామిలీని ఆదుకుంటాడు ఎవడు? నీ పిల్లల్ని చదివించేటోడు ఎవడు? రేపు పొద్దుగాల నీ పిల్లలకు పెళ్లిళ్ళు చేసేటోళ్ళు ఎవరు? ఒకవేళ బ దెబ్బలు తగిలి యాక్సిడెంట్ అయ్యి బ్రతికినావు అనుకోండి, లక్షలు లక్షలు, రోజుకు రెండు లక్షలు, మూడు లక్షలు, ఐదు లక్షల బిల్లు వేస్తారండి హాస్పిటల్. మరి రోజుకు ఐదు లక్షలు అంటే నువ్వు ఒక ఇరవై రోజులు హాస్పిటల్ ఉండాల్సి వస్తే కోటి రూపాయలు అవుతాయి. కోటి రూపాయలు అంటే ఇరవై లక్షలకు ఎకరం కాడికైనా నీకు ఐదు ఎకరాల జాగా అమ్మాలి. మనిషి బతకలేమని పెడతారు. మరి పెట్టినప్పుడు ఉన్న జాగా అంత అమ్ముకొని నీకు పెట్టినప్పుడు నువ్వు లేచొచ్చి మళ్ళీ ఐదు ఎకరాలు సంపాదించాలంటే ఎంత టైం పడుతుంది? మరి నీ ఫ్యామిలీని వెనకకి నెట్టేసినట్టే కదా, నువ్వు వాళ్ళని కుంగదీసినట్టే కదా. మరి ఇట్లాంటి పనులు చేయొచ్చా మనం? మరి దీనివల్ల మనము ఎంత స్పీడ్గా పోయినా ఒకవేళ యాక్సిడెంట్ అయితే అంబులెన్స్ రావడానికి గంట పడుతుంది, హాస్పిటల్లో రికవర్ కావడానికి రోజు పట్టొచ్చు, వారం పట్టొచ్చు, నెల పట్టొచ్చు, ఏడాది కూడా పట్టొచ్చు, లక్షలు ఖర్చు కావచ్చు, నీ సంసారం వెనుకకు పోవచ్చు, నీ ఆర్థిక స్థితిగతులు ఆగమాగం కావచ్చు, నీ పిల్లలు ఆగం కావచ్చు, నీ సంసారం మొత్తం నీ కుటుంబం ఆగం కావచ్చు. ఒక్కసారి ఆలోచించండి అని చెప్తున్నాం. ఇంకొకటి, ఈ రాంగ్ సైడ్ వెళ్తారండి. చౌరస్తా నుంచి వెళ్తుంటారు, లెఫ్ట్ సైడ్లో వెళ్ళాలి మనము, కానీ రైట్ సైడ్లో అవసరం ఉంటుంది అతనికి. ముందుకు పోయి యూటర్న్ తీసుకొని రావాల్సిన వ్యక్తి అంత దూరం మేము పోతాంలే, గిడికెళ్ళి రాంగ్ సైడ్ వెళ్ళిపోదామని చెప్పి రైట్ సైడ్ వెళ్తాడు. అక్కడికి వెళ్ళి ఎవరో ఆ వాళ్ళు సజావుగానే వస్తుంటారు, ఈయన పోయి డాష్ కొడతాడు, కింద పడతారు, దెబ్బ తగులుతుంది, కాలో చెయ్య ఇరుగుతుంది. దేని వల్ల జరిగింది అది? నీ అజాగ్రత్త వల్ల కాదా?
నీకు నష్టమే, ఎదుటివాడికి నష్టమే. మళ్ళా మానవత్వంగా ఆలోచించరండి. ఓ రాంగ్ సైడ్ వచ్చినాడు లొల్లి పెడతాడు, మళ్ళీ ఇంకా పంచాయతీ లొల్లి కొట్ట కొట్ట పోతారు. ఏందండి ఇది? మనం సమాజంలో బతుకుతున్నామా? ఇదేనా మన జీవితం? మనకు ఆలోచించే శక్తి ఇచ్చాడు దేవుడు. న్యాయం, అన్యాయం, ధర్మము, అధర్మము ఆలోచించే శక్తి, ఎప్పుడేం చేయాలి అనే జ్ఞానం ఇచ్చాడు మనకు. ఇలా ప్రపంచాన్ని శాసించే స్థాయిలో మానవుడు ఉన్నాడు. ఎక్కడికి వెళ్తున్నాం మనం? తాగి బండ్లు నడుపుతామండి. తాగడం తప్పు కాదు, అకేషన్ ఉంటే ఇంట్లో తాగండి. తాగి బండి నడిపినప్పుడు నీ బండిలో, కారులో కానీ బైక్లో కానీ నీ ఫ్యామిలీ ఉంటుంది, కథ ఉంటుంది, కార్ కానీ ఉంటుంది. నువ్వు ఓవర్ స్పీడ్ పోయి ఎక్కడో ఎవరికో తగిలిస్తే వాని ఫ్యామిలీ నాశనం, లేదు నీ అంతలో నువ్వు పడితే నీ ఫ్యామిలీ ఖరాబు. ఏంది ఇది? ఒక్కసారి ఆలోచించండి. ఇట్లాంటి పనులు ఈ వీడియో చూసిన తర్వాత ఒక్క వ్యక్తిలో మార్పు వచ్చినా మేము చాలా సంతోషపడతాం. ఇంకొక విషయం ఈ సందర్భంగా చివరిగా ఒక మాట చెప్పాలనుకుంటున్నాం మేము. ధర్మో రక్షితి రక్షిత, వృక్షో రక్షితి రక్షిత. వృక్షాలను రక్షిస్తే, చెట్లను రక్షిస్తే, చెట్లను పెంచుకుంటే వాటి వల్ల మనకు ఎన్ని లాభాలు ఉన్నాయో మనందరికి తెలుసు. వీటి వల్ల ఆక్సిజన్ వస్తుంది, నీడనిస్తాయి, మళ్ళీ మనకు రకరకాలుగా ఆ ఆకు ఉపయోగపడుతుంది ఎరువుల గురించి, పొలాలకు. మళ్ళీ వాటి నుంచి వచ్చే గాలి స్వచ్ఛమైంది ఉంటుంది, ఉబ్బసం ఊరట రాకుండా ఉంటుంది. మరి ఇంకొక రకంగా అది బాగా పెరిగిన తర్వాత కూడా కలప గృహోపకరణాల కంటే ఇంటి నిర్మాణానికి అవసరం వస్తుంది. అంటే ఏ రకంగా కూడా వృక్షము వేస్ట్గా పోదు. అంటే మీరు చేసిన ఫలితము, మీరు సేవ చేస్తే సేవ ఫలితం ఊరికే పోదు. మీరు వృక్షాన్ని మీరు రక్షిస్తున్నారు కాబట్టి మేము మీకు నీడనిస్తుంది. మనం రక్షిస్తున్నాం కాబట్టి మనకు నీడనిస్తుంది. మరి అట్లనే ధర్మో రక్షితి రక్షిత అంటే ధర్మాన్ని మనం కాపాడితే అది మనల్ని కాపాడుతుంది. ఎట్లా? ఇంతకుముందే చెప్పాం, లెఫ్ట్ సైడ్లో వెళ్ళవలసిన వాళ్ళము రైట్ సైడ్లో వెళ్తాం రోడ్డు మీద. నువ్వు ధర్మంగా లెఫ్ట్ సైడ్లో వెళ్ళాలి, అధర్మంగా రైట్ సైడ్లో వెళ్తావు. ఆ ధర్మము కాపాడుతుంది నిన్ను. లెఫ్ట్ సైడ్లో వెళ్తే నీ రోడ్లో నువ్వు వెళ్తావు, రైట్ సైడ్లో నువ్వు అధర్మంగా పోతున్నావు కాబట్టి ఆ అధర్మము నిన్ను నాశనం చేస్తుంది. అంటే ఎనీ యాక్సిడెంట్ కావచ్చు, ఏదైనా నష్టం జరగవచ్చు. ఇదే సారాంశం అండి జీవితంలో, ఇంకోటి లేదు. దీన్ని ఆలోచించుకుంటే అన్ని అర్థమవుతాయి. మరి మీరు ధర్మంగా ఉండండి, ధర్మమే మిమ్మల్ని కాపాడుతుంది. అధర్మంగా పోతే మీకు నష్టం జరిగే అవకాశాలు అవకాశాలు నష్టం జరుగుతుందని మేము అనలేము, అవకాశాలు ఎక్కువ, నూటికి తొంభై తొమ్మిది జరిగే అవకాశాలు ఉంటాయి. మరి దీనికి సంబంధించిన బైకు కానీ కారు కానీ ఇన్సూరెన్స్ చేసుకోండి. ఖర్చు పెడతాం. ఒకనాడు మనము ఫ్రెండ్స్ వస్తేనో చుట్టాలు వస్తేనో దావత్ అయితేనో మినిమం ఒక వెయ్యి రూపాయలు వస్తున్నాయి ఈ రోజులల్లో. మరి ఆ వెయ్యి రూపాయలు కాదు, ఏడు వందల యాభై రూపాయలు ఐదు వందలు ఎంతో కట్టుకుంటే మీకు యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ కూడా ఉంటుంది.
అది కట్టుకుంటే ఏదైనా జరగరాంది మనకు అనుకోకుండా జరిగినప్పుడు, అంటే అన్ని జరుగుతాయని కాదు, మనం రోడ్డు మీద నిలబడ్డా కానీ ఒక్కోసారి ఎదుటి వెహికల్ వచ్చి మనకు తగిలే అవకాశం ఉంటుంది. మరి అది చెప్పలేము, మరి దైవలీల దాన్ని ఎవరు ఆపలేరు. కాకపోతే మన చేతులు ఉన్నది, మన కంట్రోల్ ఉన్నది, మనము కాపాడుకోవాల్సింది, మనం కంట్రోల్ చేసుకోవాల్సింది మానవ ధర్మంగా చేసుకోవాలని ఈ సందర్భంగా మనం చేస్తూ, ఈ వీడియో ఈ సారాంశము మీకు నచ్చినట్టుంటే ఇది లైక్ చేయండి, మా వీడియోను షేర్ చేయండి, చాలా మందికి షేర్ చేయండి. ఎందుకంటే మీరు షేర్ చేసిన ఈ వీడియో వల్ల, ఈ సమాచారం వల్ల ఒక్క వ్యక్తి మారినా ఆ పుణ్యం మీకే దక్కుతుంది. ఒక్క వ్యక్తిలో మార్పు వచ్చినా ఈ పుణ్యం మీకే దక్కుతుంది. ఎందుకు అనంటే వాళ్ళ సంసారాలు, వాళ్ళ ఆర్థిక స్థితిగతులను ఒక మనము ఒక రూ రూపానికి తెచ్చినట్టు అవుతుంది. అంటే వాళ్ళకి ఆలోచన వచ్చింది అని అంటే వాళ్ళు ఒక రూట్లో పడిపోతారు. అది మా ఈ దీన్ని చూసి ఒక్కరు మారినా సంతోషమే. కాబట్టి మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మాకు తోడ్పాటు ఇచ్చినట్టు అవుతుంది, మాకు ఇటువంటి వీడియోలు చేయడానికి మాకు ఎంకరేజ్ చేసినట్టు అవుతుంది. చేసుకుంటారని ఆశిస్తూ ధన్యవాదాలు.